ఇవ్వాలంటే ఏ గపాలని మొగడు గపాలం అంటే ఆడవించేది అన్నప్పుడు అంటే
అంటే నీ అట్లా రాకుండా తిరిగినా ఇదివరకు ఎప్పుడే
తిరగలేదా? ఇవరకు నాలుగు సార్లు పడుతుంది అది మురికాల వాళ్ళ.
గడ్డ
మరి ఇక్కడ నేను ఆగినా చెప్పబడుతుంది మరి.
నీ
ఓకే
అయితే కానీ ఇవాళ జరిగింది వేరు, ఇప్పుడు జరిగబోయేది వేరు.
నువ్వు ఇక్కడే ఉండు అన్నావా?
ఉండువారు ఇక్కడ ఉండవని రుక్మిణి సత్యభామను చూసినవా? మరి దారకపురి పట్టాన వదిలిపెట్టిండు. భగవంతుడు బయలుదేరిందేనావా? హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మం,
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మ.
బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
వాస్త గురుదేవ హంతని మహిమ ఆత్మల తలుచుకుంటే ఆనందమాయే.
అందమాయ హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ
ఇంతింత పిల్లలు ఇదురము చెబుదంటే జ్ఞానం వచ్చిన పెద్దలు ఇందు ఏ బ్రహ్మం.
జ్ఞానం వచ్చిన పెద్దలు ఇందూరే బ్రహ్మ.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
చింత చెట్టు మీద సిరివల్ల పూసింది ఆప చెట్టు కొమ్మ గదులు రాబమ్ము.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
బాయిల నీళ్ళని బయలెళ్ళిపోతంటే బావ మరదలు బాధలాడనే బ్రహ్మ.
బావ మరదలు బాసలాడనే బ్రహ్మ.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
ఆరండ పడుగులో కాకి ఉన్నది, కాకి కంట కలియుగమున్నది.
కలియుగమున్నది
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
హరి గంగ ఒడ్డున ఒక గుండు ఉన్నది, గుండు మీద బ్రహ్మ నిండి ఉన్నాడు.
గుండు ఉన్నది, గుండు నిండా బ్రహ్మ నిండి ఉన్నాడు,
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
కొండగట్టున ఒక కోతి ఉన్నది, కోతి చేతుల పరమ జ్యోతి ఉన్నది.
జ్యోతి ఉన్నది.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
భగవంతుడు చూసినవా మేజ్ఞానమందు మరి దారకపురి పట్నం చేరుకుంటా ఉన్నాడేమో.
ఇక గంగ ఒడ్డున గుండు
ముండలంతా ఊడు ముత్తైదనైతంటే మూడేళ్లకు ఒకసారి కాలమో బ్రహ్మం.
తప్పదిరా బ్రహ్మ తప్పదిరా బ్రహ్మంగారి మాట తప్పదిరా.
మరి ఆనాడు చూసినవా మరి వేణుగోపాల స్వామి గుడి ముందు ప్రత్యక్షమైతాడు. గుడి ముందు ప్రత్యక్షమైన వాడు చూసినవా గనగానా గంటాలు గంట కొడతాడాట. గనగానా గంటాలు
దేవుడా.
గుబ శంకులు శంకు
అదాగా చింపాంజీ ఉన్నట్టున్నాడు నేను గురి పాడవాడు. అయ్యో కొంచెం ముద్దువా. అయ్యో గానా గానా గంటలా అరే గంటలు కొడతా ఉన్నదా, అరే ఓమో శంకులు అరే శంకులు పడతా ఉన్నదా. ఆనాడు గనగన గంటలు ఓమో శంకులు పడతా మా వాడు చూడు రావా ఇలా పండుడు పాడవాడా వీడు ఎక్కడ పడితే కక్కనే పంటడు. ఇల్లు తెలవది, ఇరువాడు తెలవది, గుడి తెలవది, గుండం తెలవది.
ఎందుకు?
అట్లా కాకుండా వీరికి అత్త చేసుకున్న భార్య తెలవదట.
అయ్యో
అక్కలాల అత్త తెలియదు, భార్య తెలియదు, అపార్థ తెలియదు. సోకురి మన దసరా పండగకు బగ్గ తాగిండు. తాగినోడు సపరేగా అన్నా మంచుకుండు. అత్తగారింటి వదిలని అత్తగారింటి పోతే ఈయనకి ఇద్దరు బామారుదురు. అయ్యో మా బావ వచ్చిన ఇంత మర్యాద చేసిండు, అక్కడి ఇక్కడి తాగేవారు వీనికి ఎక్కువైంది. ఎక్కువైనప్పుడు సపరేగా అన్నా మంచుకుండు. అందరాకం జమ్మి చెట్టు కాడిపోతుంటే వీడు డీజే పెడితే డీజే కాడ వీడియో కుడదాం అనుకున్నాడట. మరి అందరు ఎగురుతుంటే వీరు ఎగిరేదోడు ఉట్టి ఎగిరినా మంచుకుండు. వీడు ఏం చేసిండు ఎరికైనా తాగిన తమాషరా వీళ్ళు భార్య అనుకోని వీళ్ళ అత్తనే కొనేగుండు పెట్టిండే. అబ్బా వీళ్ళ వీళ్ళ అత్తకి ఇచ్చేది అనిపించింది. చెప్పు తీసి పదిగాల పుచ్చుకున్నది అవ్వలా. అత్త చెప్పు తోడు కొట్టా ఈ పనుడైతే మా అంతలేడు వీడు. అలలలల
ఎంత మంచివే, ఏ లెక్కల మంచివే,
ఎక్కడ మంచివే, ఏ ఎక్కడ మంచివే?
ఎంత మంచివే, ఏ లెక్కల మంచివే?
నీ సొమ్మడు ఎత్తుకోపోయాడు, నీ సొమ్మడు ఎత్తుకోపోయాడు, నిన్ను వాడు ఎత్తుకోపోయాడు.
నీ సొమ్మడు ఎక్కవేనే, నీ తోకడు ఎక్కవేనే, నిన్నే దాన్ని ఎవరు ఎత్తుకోతారా?
ఎత్తుకోపోతారు నా చోట ఏమన్నాడు?
ఏ అంటే నేను ఆగే ఉన్నాను కదా.
కాదు నువ్వు అలగదక్కువ, నువ్వు రమ్మి అట్లా చెప్పుకొని పోతే నువ్వు అలగదక్కువ అవుతున్నావు.
వాళ్ళే తప్పు.
ఏ ఎందుకు తెచ్చినావే నన్ను, ఎందుకు తప్పు చేసావు?
ఓ అయ్యా ఒక ముచ్చడా గుడి ముందరికి ఎవరు వచ్చి గనగన గంటలు బొమ్మ కొడతారు, బొమ్మ శంకులు పడతారు.
ఓ
వాళ్ళు అచ్చగాళ్ళు గుచ్చగాళ్ళు ఎవరు ఉన్నట్టు నేను బేసి చూసి గుట్టంత మొగని గుట్టంత మొగని.
అమ్మ గుట్టంత మోని ఇంట్లుండాలి, బుడుగుడుగా రాదాని బయట పోతారు. అమ్మ
రేవంత్ రెడ్డి మాట్లాడ మాట్లాడుతాడు.
ఇదిగో ఏ ఇదిగో
అది చెప్తాను
అమ్మ ఇటు తిరుగు, ఇటు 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 అడుగో
అది కదరు
ఇదిగో.
పూజ లే, పూజ లే, పూజ.
పక్కన కదరు.
అమ్మని భయం ఉన్నదా?
ఆట ఆటాడిస్తే అటు
ఆట ఆట ఆడిస్తా.
ఆహా
పిల్లాని కొడితే తిడితే భయం ఉన్నది, కంటి సూపుతోటి బెదిరియాలి పిల్లాని.
ఆ ఎట్లు ఎట్లా
ఆ కరెంటు తీగలు ఇంకా నడిపిస్తా.
కరెంట్ తీగలకే నడిపిస్తా.
అమ్మని ఏమనుకున్నావు?
ఓ
నీళ్ళ అలలు అలలు ఇంకా నడిపిస్తా.
ఆ
ఈలు ఇంకా ఇల్లు ఇంకా దుంకాలి, ఆ ఇల్లు ఇంకా మళ్ళీ వచ్చి చేపలు దుంకాలి. అమ్మని ఏమనుకున్నావు?
ఆయ్
ఆ ఏ మధ్య ఉన్నదా?
అయ్యో అమ్మ
ఉన్నదా ఇక్కడ
ఏ ఉన్నదా?
ఆట ఆడిస్తా.
కడుపులో చూస్తారా?
ఉన్నదా కడుపులా?
పావుల మంది చూసిరు, పావుల మంది చూసిరు.
అమ్మని ఆట ఆడిస్తా. చూస్తారా కాదు? ఇది పాలం అంతే ఇంటికాడ ఇరుసగా కూడా ఉన్నాయి ఇక.
ఇంకా బా వాడు ఇక్కడ చూపరా, ఇంటికాడ చూపు.
అమ్మని సుతరా కలరు?
సుబడు సుబడ్రా.
ఏ మంచి యో వీళ్ళంతా నా కలరుతున్నట్టు ఈ ఊరోళ్ళంతా.
ఏయ్
చూస్తారు.
ఒక్కసారి లే, ఒక్కసారి లే.
ఏంది నా బలంగా
నీ
ఓ మరి ఏమైనా నీ కదరు
ఈ నా లోకం నా జిల్ల పేరు
కదరేదురనేది
అమ్మని ఏమనుకుంటారు? నా జిల్లా పేరు చెప్పుతేనే జల్లు అనాలి.
వీని పిల్లం పేరు ఎప్పుడు వీని కూర్చోవడాలి. మరి ఏం చేయమన్నది అయిపోయింది.
పేరా పో, పేరా పో.
ఏ నారాయణ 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 నారాయణ. ఏ ఎవరు తలే పక్కింటి రాస్కల్ ఇడియట్.
ఊరే కూడా సంపద, కూడా సంపద.
అరే
కూడా కూడా చెప్తా రాస్కల్ బొసిడికే.
ఎందుకు వచ్చినావే? ఎందుకు వచ్చినావురా?
ఓర్ వారి
ఎందుకు వచ్చినారా?
ఏం కావాలరా?
బిడ్డ
ఏం కావాలరా?
ఎందుకానా?
ఎన్ని కావాలా?
తీసుకోబో బంగారంగానా తీసుకోబో నా పిల్లగానా కొంటవా
తీసుకోపో. బంగారం కావాలా? తీసుకోపో. నా పిల్లం కావాలా? కొంటవా?
రావే.
అరే ఇట్లా ఇట్లా
ఎటు ఎటు నువ్వు ఇట్లా ఎటు పోతానవే?
నీ
ఎటు పోతాను ఫీల్ అవుతాను ఇట్లా.
ఎటు పోతానవే?
కొడుకా
మరి వానితో ఎటు పోతాను
ఇప్పుడు నువ్వేంటి కాదా పొమ్మని అంటే ఇప్పుడు
అంటే ఎటు
వాడిని పడుతుంది.
పండ్ల తినాం కదా, గా మొక్కజొన్న పొట్టు తీయను నాటేయను, అదో ఇదో పండ్లు ఉంటాయి కదా, ఆ పండ్ల పోదాని అనుకున్నా.
ఆ ఆ ఆ
అంటే నువ్వు ఎండకు కూడా పోతావా?
నేను బాగా ఎండ పోయి కూలో నాలుగు చేద్దాం అనిపిస్తుందా, వంద రెండు వందల కైకిలు పోదాం అనిపిస్తాయి కానీ ఎండకెందుకు పోనేరికేనా?
ఆ
My glamour is beautiful.
ఓహో ఓహో
అంటే my my glamour is beautiful.
ఆ
ఎండకి is coming అని అనుకో, సన్ కిరణాలు టచింగ్ గ్లామర్ డ్యామేజ్.
ఓహో తెలుగు తొర్ర ఇంగ్లీష్ పారా
పర్రో తెర్రో నడవాలి.
ఎందుకు వచ్చినారా?
గట్టిగా గట్టిగా ఉండాలి.
బిడ్డ, నీ పిల్లలు నాకెందుకురా? నాకు ఇది వరకు ఇద్దరు ఉన్నారు కొడుక.
ఇద్దరా?
వారి ఆ ఓ దాని పేరేమో ఉబ్బర పోసి, ఓ దాని పేరు ఉడకపోసి,
ఉప్పర పోసి ఉడకపోసి ఇద్దరు అయితే నీకు.
ఇద్దరు బిడ్డ. అరే నువ్వు గుడెనక నీ భార్య గుల్లిస్తా.
ఓ ఏ నీ అమ్మని ఏమంటారు రా
అరే ఒక్క మాట రెండు అర్థాలు. నువ్వు గుడెనక పోతే నీ భార్య గుల్లె సంతానం ఇస్తా బిడ్డ.
కత్తేపు గుల్ల సంతానం ఫలం ఇస్తామని చెప్పు.
నువ్వేంద్రా ఇచ్చేది? నువ్వేంద్రా ఇచ్చేది?
ఏ నువ్వేంద్రా ఇచ్చాయి?
నీ లెక్కేంద్రా?
నీ లెక్కెంతరా?
నేనంటే ఏంది?
నేనంటేది రాజ్యానికి రాజును, దేశానికి కర్తను, నీ పెద్ద పిచ్చం.
రాజ్యానికి రాజులు, దేశానికి కర్తలు, పెద్ద పిచ్చకున్నది పిచ్చకున్నది గుజరిగా.
అరే బిడ్డ, నువ్వు నువ్వు గుడెనక పో బిడ్డ, నీ భార్యతో మాట్లాడితే రమ్మను పో.
ఓ ఏ మనిషి, ఇగో గుడి ముందుకు ఎవడు వచ్చినాడ దొంగవాడు, సంతాన ఫలం ఇస్తాడట, సంతాన ఫలం ఇస్తాడట.
ఏం బలం చందన చంచన చంగ.
ఈనాడు కొట్టి కొట్టి చంపుతాడు ఇవాళ.
ఆనాడు అతని శ్యామలీల చూడు దేవి ఆనాడు బాల శ్యామలీల ఒక మాట ఇయ్యాల కుటుంబాలకు ఎవరు కావచ్చు? అచ్చగాలు పుచ్చగాలు జోగి సన్నాసి ఎవరైనా పర్వాలేదు. అచ్చగాలు పుచ్చగాలు ఇంటి ముందర కత్తి పెట్టి పోయకుండా పెట్టేందుకు పెట్టాలి. దాన ధర్మం చేయకుండా దారములు తీసి పక్క వారితో పుణ్యలోకం అన్నారు. అనుకోని బాల శ్యామలీల దేవి ముందుకు రావట నాకు వెన్నీలా వెలలా పూసిగా నాకు వెన్నీలా వెలలో ఆగిపోయంగా నాకు వెన్నీలా వెలలో పూసిగా అమ్మాకు వెన్నీలా వెలలో ఆగిపోయంగా అరడ బిడ్డ రమ రమ్మంటే రాంది మందిర నా బిడ్డ వల్ల ముందుర
బిడ్డ.
మందిర నా కొడుకు మనలో ముందుగా
మందిర
పచ్చిన కొడుకులు వేరవమ్మా నానా ఎలుగురు ఏ ఊరు ఏ పల్లె ఉన్నది నానా ఏ ఊరు ఉన్నదయ్యా ఏ ఊరు ఏ పల్లె ఉన్నది నానా ఏ ఊరు ఉన్నదయ్యా? ఇదే ఉన్నదా? ఊరు పేరు ఏ పల్లె పేరు నాకు ఏ ఊరు పేరు ఏ పల్లెమా?
ఏ ఊరు నాయన, ఏ పల్లె ఉన్నది? ఇల్లు అనుకున్నావా, కళ్ళం అనుకున్నావా? ఎందుకు కొరకు వచ్చినావు? నన్ను ఎందుకు పిలిచినవన్నావు బిడ్డ? నీ ఊరెక్కడ, నీ పల్లె ఎక్కడా? పుట్టుకుడు నా ఎక్కడుండే, పుట్టుకతావు ఎక్కడా? అమ్మా నీ పుట్టుకుడు నా ఎక్కడుండే? నీ భర్త పేరేంది, నీ పేరేంది? ఈ గుడిలో ఏం పోగొట్టుకుని ఏమేం కూడా ఆడుకుంటున్నావమ్మా? ఈ గుడిలో ఏం ఏం పోయేస్తున్నావమ్మా నువ్వు?
నానా ఒక మాట బిడ్డ, ఇది ఏ ఊరు ఏ పల్లె?
ఏయ్
అమ్మా ఈ గుడిలో నా పాడువాటి గుడిలో పూజ చేస్తున్నావు, నీకు కొడుకులు ఎంతమంది, నీకు బిడ్డలు ఎంతమందిని మాట్లాడు నానా. అందుకే అన్నారు ఏ ఊరి పోయినా ఏ పల్లె పోయినా నీకు ఎన్ని ఎకరాల భూమి ఉన్నది, ఎంత డబ్బు ఉన్నది, ఎంత అలా నాడు చూస్తావా ఆస్తున్నా ఏ మానవుడు అడగబో.
ఏయ్
ఏ ఊరి అయినా ఏ పల్లె అయినా నీ కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అంటే పది మందిల నామకం పలదనం అవుతుంది, నలుగుట్ల నామకము నల్ల ముఖం అవుతుంది. నాయనా నా నా భర్త పేరు మోహనరెడ్డి, నా పేరు శ్యామలీల. నాన్న నాకు కోట్లకు ధనం ఉన్నది, కొడుకులాది బలం లేదు, అధిక బంగారం ఉన్నది, నాకు ఆడపిల్లల బలము నాకు లేకపాయనా. ఒకవేళ కరమలకు మా ప్రాణం పోతే ఇంటి ముందట పీనిగలే ఉండయని నాకు పిల్లలన్న మాట లేకపాయనా. ఇప్పటికప్పటికవ్వలారా కట్ట వచ్చినాడు కన్నులు అది గద్దరు, బాధ కలిగిన నాడు బాబాది గద్దరు. నాకు చూడ చుట్టాలు బాడ బలగం నాకు ఎవరు లేరు, నా అన్నవారు నాకు అన్నదమ్ముల బలగం లేదు, నాకు అక్క ఎల్లల్ల బలగం లేదు, నాకు కొడుకులు లేకున్నా నాకు బిడ్డలు లేకున్నా నా తోడ నాకొక అన్నో తమ్ముడో ఉంటే నా అన్న కొడుకు తీసుకొచ్చి నిన్ను దాదుకుందునా, నా తమ్మిన కొడుకు తీసుకొచ్చి నిన్ను దాదుకుందునా. అక్క ఎల్లల్ల బలగం ఉంటే ఓ అక్కలాల నా కడుపు వండక మీ కడుపు కాసపడతానని అక్క ఎల్లల పిల్లలు తీసుకొచ్చి అలా అడుగుతే దాదుకుందునా. నాకు అక్క ఎల్లల్ల బలగం అన్నదమ్ముల బలగం లేకపాయనా. నాకు చూడ చూటాలు లేరు నారాయణ, నాకు చూడ చూటాలు లేరు నారాయణ, నాకు బాడ బలగంబు లేదు సంగమయ్యా నాకు గంటవాకిన్నాడు నా నాయనా. అయ్యా ననగన్నా వయ్యాలే బాయనా, నాకు బాధ కలిగిన నాడు నా నాయనా, నాకు బాబన్న లేక బాయే అకలాలో ఇయ్య రేపు రేపాడు కల్లా నా నాయనా. అయ్యా ధనముండి ఎవరి పాలు సంగమయ్యా, మనకు దానముండి ఎవరి పాలు నా నాయనా. అయ్యా ఓ దేవ సంగమయ్యా సంగమయ్యా, అమ్మా హరినారాయణుడా నారాయణ, నాకు కోరిన కొడుకులు లేబాయనా, నాకు బహుదీన బిడ్డలన్నా లేబాయనా, ఇక కోడి పూజలు కూడా నిన్ను చేసిన. అయ్యా అరలు ఏడేళ్ళు కాదు సంగమయ్యా, అయ్యా కూడా పదమూడు ఏళ్ళు నారాయణ నానా కూడా పదమూడేళ్ళు కొట్టిగినము కోరిన కొడుకులు పంపిన బిడ్డలు లేక తిరిగని అనాడు చూసిన జాతర లేకపాయన, మురుగని గుండం లేదు, మొక్కని దేవుడు లేకపాయనయ్యా. అయ్యా నా గర్భవాసం సంగమయ్యో, నాకు కోరిన కొడుకులు అన్నా లేపాయనా.
ఏమిటే శ్యామలీలా, ఒక రోజు కాదు నాయన, రెండు రోజులు కాదయ్యా.
అక్క ఒక పది నిమిషాలు కూర్చోరు,
ఈ పృథివీ పైన ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో మునగని గుండం లేదు, మొక్కను దేవుడు లేదు.
ఒక పది నిమిషాలు కూర్చోరన్నా.
మరి ఈ పాడుబడ్డ శివహాలే అన్ని పాటికి తెచ్చినవు నానా. రంగులు మేపు మేకాపులేసి నాయన కూలిపోయిన గుడిని కుదిరించి కట్టినవు నాయన. నా పొయ్యి ఎందుకు భిన్నం చేసినవని బిడ్డ నన్ను అడుగుతావు గాని నాకు సంతానం లేదు. అమ్మంట విలువ ఆడి పిల్లలు లేరు, బాపంట విలువ ఒక చిన్ని బాలలు లేరు. ఏమి చేశామని ఇలా శ్యామలీలో బిడ్డ, నీకు సంతానం లేదన నరమానవుడే ఎవడు బిడ్డ? నీకు సంతానం ఉన్నది ఉన్నది కానీ నీకు బిడ్డ సంతానం ఒడిగడత కాని బిడ్డ
అయ్యా ఓ దేవదంగమయ్యా సంగమయ్యో, అయ్యా కని అన్నగారు నంబు నారాయణ, అయ్యా నా తోడి బాలేవా సంగమయ్యో
అయ్యా సగమయ్యో అయ్యా
నాయనా. కొడుకులు నీ బిడ్డలు లేక బాధపడుతున్నంటే బిడ్డ నీ గర్భవాసమందు ఒక బిడ్డ ఉన్నది కని అని మాట్లాడుతాను. ఏ మాట మాట్లాడినా సాపుగా మాట్లాడాలి కానీ అనుమాన పడకుండా మాట్లాడరా అందరు సంగమయ్యా. ఎలకని అన్నగాడ కారణం ఉంటది, మరి అన్నగాడ మరగ ఉంటది నాన్న.
అమ్మ ఏమిటే శ్యామలవా శ్యామలవా, ఒక్క మాట చెప్పుతన్నా ఓ బిడ్డ, ఒక్క బిడ్డని వెళ్ళాక ఏడేళ్ల వరకు బొందుతోటి కైలాసం వచ్చేది ఉన్నది.
నానా
నీవు నువ్వు సావు పోకుంటే శ్యామలవా సంతానం ఇస్తానమ్మా శ్యామలీలా.
అయ్యా ఓ దేవ దంగమయ్యా దంగమయ్యో, అయ్యా ఓ దేవ దంగమయ్యా దంగమయ్యా, అయ్యా నాకు బిడ్డ పుట్టినాక నాయనా, అయ్యా నా ప్రాణం పోతుందా నేను అంటివా, అయ్యా సవన్న మాటలు జంగమయ్యా, అయ్యా నీ నోటికి ఎట్లా వచ్చేనా నాయనా, ఇప్పటికప్పటికన్నది ఏ మానవుడైనా ముందుగా మురిసినమ్మ పండ గుర్తుగాన రాదన్నారు. అయ్యా నాకు బిడ్డ పుట్టినాక నా ప్రాణం పోతుంది అన్నవు నానా, నాకు బిడ్డ పుట్టినాక నా ప్రాణం పోతే ఎవరుండేపటికే నేను ఎవరి చేతుల పెడుతును, ఒకవేళ నాకు బిడ్డ పుట్టినాక నాయను నా ప్రాణం పోతే నా బిడ్డ అవ్వరటొల్ల మగ వీడు పెట్ట కట్టవతి నాడు వాడి విల్ల కన్నులు అది కత్తరు నానా. అయ్యా ఓ దేవతంగా అయ్యా సంగమయ్యా, అయ్యా దావన్న మాటలు నోటిగా జనా, అయ్యా నీకు న్యాయము కాదు సంగమయ్యా, అయ్యా నీకు జయము కాదు సంగమయ్యా. నానా మానవ జీవి అనగా కరెంటు బుగ్గ లేక కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోదో ఏ మనిషికి తెలవబోదు. మన పొందుల జీవి ఎప్పుడు బంధువు జరుగుతుందో ఏ మనిషికి తెలవబోదు. వెయ్యేళ్ళున్నా వేరు తప్పది, నూరేళ్ళున్నా చావు తప్పది. పుట్టిన మానవుడు చావగా తప్పది, చచ్చిన మానవుడు పుట్టక తప్పదని ఒక మాట మాట్లాడినాము నానా. అయ్యా సావన్న మాట నీ నోటిగా చేరానా నాన్న. ఇవాటి రోజుల్లా ఆ ఇంతమందిలోనా నానా పుట్టిన మానవుడు సావక తప్పదంటే చచ్చినోళ్ళు ఎవరు కనబడతారు నానా. ఇవాళ జరిగే పండుగనగా ఈ యొక్క గ్రామంలోన ఈ గుంటి వారి ఇళ్ళల్లో చక్కని ఐలవ్వ ప్రాణం పోవంగా కడపార ముగ్గురు కొడుకుల కన్నది, ఇద్దరు బిడ్డల కన్నది. గా తల్లి ఐలవ్వ ప్రాణం పోవంగా గా ఇద్దరు బిడ్డలాది కట్టరా, ఓ పెద్ద బిడ్డ కట్టవా, ఈ అడిగి నా బాగా తీరిందే బిడ్డ, నాకు ముగ్గురు కొడుకులు నాకు ఇద్దరు బిడ్డలని నేను కాలు కట్టి వేసి మిమ్మల్ని అనుకున్న బిడ్డ. నా పెద్ద బిడ్డ గట్టవా అయ్యా నేను పోతా ఉన్నా, నా చిన్న బిడ్డ రేణుగా, నా బాగిరే బిడ్డ, ఇన్ని రోజుల పాటు ఇక మీ బాబు లేకున్నా నీకు ఆ ఉన్నదానో మీరు ఆరు నెలల గోనాడు నా ఇంటికి అతని బిడ్డ, ఇక అయ్యాడికి బిడ్డ, ఇక అవ్వ బాగి తీరనా నా అవ్వరావే అవ్వ, అయ్యో నా అవ్వ ఇలవు నువ్వు ఏదో మరాతవా ఆ గుల్లెడు వేకుండా ఆ ఉండగా నా బాబా అయ్యో వాడి వెళ్ళాలంటే అయ్యో అలగల దల అయ్యో దార బిడ్డల మీద అయ్యో దయగల్లా మీ అవ్వ నా ముగ్గురు కొడుకులారా అయ్యా నిరబోతా ఉన్నా నా పెద్ద కొడుక బుచ్చయ్యా అయ్యా నిరబోతా ఉన్నా నా కొడుక రారా కొడుకు అయ్యా నా కొడుక అశోక్ అయ్యా నిరబోతా ఉండు నా చిన్న కొడుక ఎల్లయ్యా ఊరి కొడుకు నా కొడుక బుచ్చయ్యా నడుపు కొడుక అశోకు చిన్న కొడుక ఎల్లయ్య మీ అక్క ఎల్లలు ఉంటారా మీ అక్క ఎల్లలు ఏ పండుగ నాడు రాకుండా నా బాబు ఐలయ్య లేకుండా నా అవ్వ ఐలవ్వ లేకుండా నాకు ముగ్గురు అన్నదమ్ములని కొడక.
బిడ్డ
అయ్యో ఏడాది కొడక ఇక ఒకనాడు నానా నాకు అన్నదమ్ములను అయ్యో రాగిట్ల పండుగ పండుగ అత్తే కొడుకు మీరు వెరల పెట్టకుండా వెరల పెట్టకుండా మీరు కళ్ళకు నీళ్ళతో మీరు గడ్డ సుఖం కొడుకు అయ్యా మీరు అడగాలేరా నా ముగ్గురు కోడళ్ళు నేను పోతా ఉన్నా నా పెద్ద కోడల కమలవ్వ అయ్యా నేను పోతా ఉన్నా నా కోడల పద్మవ్వ నా చిన్న కోడల కవిత ఓ కోడల కమలవ్వ నా కోడల పద్మ చిన్న కోడల కవితవ్వ మిమ్మల్ని కోడల్లోల కాదు నా బిడ్డలు అత్తగారింటి కాడ ఉన్నా నా ముగ్గురు కోడళ్ళు ఓ ఇంటి బిడ్డలు నా ఇంటికి చిల్లది మీ అత్తమ్మాయిలవ్వా మిమ్మల్ని కన్న బిడ్డలు చూసుకుంటా ఓ బిడ్డలారా నా బిడ్డల చిన్నాడేమా మీరు కళ్ళకు నీళ్ళిచ్చి కట్ట దగ్గర పెడగర్రి నా ఇద్దరు బిడ్డలను నొచ్చినోట మీరు మాట అయితే మా అమ్మాయిల వచ్చినాక మా నాన్న ఇలా వచ్చినాక నా అన్నదమ్ములకి ఈ మాట అన్నారు, నా ముగ్గురు వదినల్లు మరదళ్ళకి ఈ మాట అన్నారు. సెల్లల్ల తెలకల్ల నా బిడ్డలు ఏడుతారే అవ్వా. అయ్యో అయ్యో బిడ్డలారా నా బాగిలీరే బిడ్డ, అయ్యో నా బిడ్డ.
అయ్యో బిడ్డలారా, మాకు నీరే బిడ్డ, నా బిడ్డ గట్టవా నా బిడ్డ రేణుగా ఏ పండుగనాడు అది రాకుండా ఏడాదికి బిడ్డ
గడ్డవా నా చిన్న బిడ్డ రేణుగా మీకు ఏ పండుగ నాడు అదికి రాకుండా అయ్యో ఏడాదికి బిడ్డ అయ్యో పన్నెండు పండుగల్లా యాభైలాగే బిడ్డు అయ్యో బతుకమ్మ పండుగ ఆ పండుగ బిడ్డు
పన్నెండు పండుగల్లా వారగే బిడ్డ బతుకమ్మ పండుగ పండుగ బిడ్డ.
ఓ బిడ్డలారా ఇవాళగా బతుకమ్మ పండుగ నాడు మీ అవ్వ మీకుంటే నా బిడ్డలు రావన్నని పండుగ పది రోజులు ముందుకుండగా మీ అన్నదమ్ముల మీ ఇంటికి తోలి బిడ్డ ఒరి కొడుకులారా తెలని తోలుకరారు ఒరి కొడుకులారా అక్కలు తీసుకురాలి నారి పండుగ పది రోజులు ముందుకుంటే మీ ఇంటికి తోలి మిమ్మల్ని తోలుకొచ్చి మీకు నచ్చిన బట్టలు తీసుకొచ్చి మీ అమ్మ మీ చేతుల పెట్టుడే బిడ్డ. నా బిడ్డే బిడ్డేలారా నా కొడుకు బిడ్డేలారా నా బాకి తీరినారా అయ్యో అయ్యో మన వారాలా మీకు అమ్మమ్మ అంటే అయ్యో లేని ప్రేమాలుండే మీకు నానమ్మ అంటే మీకు లేని ప్రేమాలుండే ఓ మనవరాలారా ఈ అడిగి అమ్మమ్మ బాగి తీరిందా?
బిడ్డలారో కొడుకు బిడ్డలారా బాగి తీరినారు అయ్యో మనవారాలు అమ్మమ్మ అంటే లేని ప్రేమాలుండే నానమ్మ అంటే లేని ప్రేమాలుండే
మీరు పుట్టినాడు నా బిడ్డ బిడ్డలు నా కొడుకుల బిడ్డలని చక్కని నానమ్మ సంకని ఎత్తుకోని మిమ్మల్ని ఎద మీద నానమ్మ మీకు నడకలు నేర్పుకుంటుందా బిడ్డ. నా చేతి అన్నం బిడ్డు బాగా తీరినాదా నా ఇద్దరల్లుల్లారా నా అల్లుడా వీరయ్యో అయ్యా నేను పోతా ఉన్నా అల్లుడా కోరయ్యా నా ఇద్దరు అల్లుల్లారా నా బిడ్డలు నొచ్చినోట మీరు మాట నకుర్రి.
చెరియన్న బిడ్డు బాగి తీరినారా అల్లుడా వీరయ్యా నేను పోతా ఉన్నా అల్లుడా కోరయ్యా
ఒకవేళ నా బిడ్డల మాట పదివేలు పెట్టి దిక్కులేదు. మీరు ఏదన్న మాట నా ఇద్దరు బిడ్డలే అవ్వో సెల్లల్ల తిరగల్ల బిడ్డలారా మీ తోడి అక్క ఎల్లలు సంబురంగా పాటలు పాడుకుంటే నువ్వు ఏ తోవలత్తవే అవ్వా నా అవ్వాయిలో నువ్వు ఏ దారి మీరు నా మీది మాటలు మీరు వాడుకుంటారా బిడ్డ. నా ఇద్దరు బిడ్డలారో అవ్వా నేను పోతా ఉన్నా.
ఇద్దరు బిడ్డలారో నేను పోతా ఉన్నా.
ఓ బిడ్డ మీ అవ్వయ్య లేని మన చీకటయిందా? రేపు పొద్దుగాల మీ అత్తగారి ఇళ్ళ వీరకాడ తెలిసినోళ్ళ తెలవనల్లో మీరు ఎటువై అత్తారంటే మా బాబు దాసిండు మా అవ్వ.